ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి జెఫన్యా గ్రంథాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. జెఫన్యా గ్రంథంలో దేవుని యొక్క ప్రత్యక్షత ప్రవక్త అయిన జెఫన్యాకు వచ్చి ప్రజలను తిరిగి రమ్మని ఆ ప్రభు ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఎందుకనగా మన ప్రభు జాలిగల దేవుడు. ఈ విషయాన్ని జెఫన్యా 2:3 ఇలాగూ వ్రాయబడి ఉంది. దేశములో సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించు సమస్త దీనులారా. దేశములో అనగా ఇశ్రాయేలు దేశంలో యూదా ప్రజలకు ప్రభు పిలిపిస్తూ ఉన్నాడు. దేశంలో సాత్వికులై ఉన్నారా ఎవరైనా? సాత్వికులై ఆయన న్యాయ విధులను అనుసరించుచూ ఉన్నారా? అలా అయితే అలాంటి వారే నాకు కావాలి. అలాంటి వారు దీనులు. సమస్త దీనులారా యెహోవాను వెదకండి, యెహోవాను వెదకండి. ఎంత మంచి పిలుపండి. దీనులారా యెహోవాను వెదకండి. మీరు వెదకి వినయము గలవారై నీతిని అనుసరించిన యెడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుదురు. ఎంత మంచి కాపుదల భద్రతను ప్రకటిస్తూ ఉన్నాడు. మీరు వినయము గలవారై దేవుని యొక్క సన్నిధిలో ప్రతి మానవుడు విరిగి నలిగిన స్థితిలో వినయము గలవాడై దేవుని సేవించాలని ఆయన యొక్క ఉద్దేశము, ఆయన చిత్తము. ప్రత్యేకంగా ఇశ్రాయేలు వారు. అలా అయితే అలాగా ఎవరైతే వినయము కలిగి నీతిని అనుసరించి ఎవరైతే దేవుని సేవిస్తారో అలా సేవించిన ఎడల ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడదురు. ఒకవేళ అనగా ఆయన కనికరించి తిరిగి మీ వైపున ఆయన కృపను చాపితే మీరు దాచబడతారు అని.
ఎంత బాగుందండి దేవుని యొక్క కృపా బాహుళ్యము. Seek ye the Lord, all ye meek of the earth. భూమి మీద ఉన్న సాత్వికులారా, భూమి మీద ఉన్న దీనులారా, భూమి మీద ఉన్న నీతిని అనుసరించు వారలారా, మీరు వినయము కలవారై నీతిని అనుసరించి దేవుని సేవించండి. ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు కాపాడబడుదురు, దాచబడుదురు. Seek ye the Lord, all ye meek of the earth, which have wrought his judgment. Seek righteousness and seek meekness. It may be you shall be hid in the day of the Lord's anger. దేవుని యొక్క ఉగ్రతలో మీరు దాచబడతారు ఒకవేళ ఆయన కనికరిస్తాడు అని. ఇక్కడ దేవుని యొక్క కనికరాన్ని మళ్ళీ తన బిడ్డల పక్షంగా, దీనుల పక్షంగా వెల్లడి చేస్తూ ఉన్నాడు. 78వ సంకీర్తనలో మనము చూస్తే ఆయన యాకోబు సంతతికి శాసనములు నియమించాడు, ధర్మశాస్త్ర శాసనములను అవి వారికి అనుగ్రహించి అది వారి వారి తరతరములకు, పిల్లలకు, పుత్రులకు తెలుపవలనని ఆజ్ఞాపించారు. కానీ ఆజ్ఞాపించారా? ఇప్పుడు యుద్ధమునకు బయలుదేరిన వీరు ఏం చేస్తున్నారట? విండ్లను పట్టుకుని యుద్ధ సన్నద్ధులైన ఎఫ్రాయిము సంతతి వారు యుద్ధకాలమున వెనుతిరిగారు, భయపడిపోయారు. ఇటువంటి జనాంగం ఇది. దేవుడు వారికి ధర్మశాస్త్రమునిస్తే వారు దానిని గైకొనక పోయిరి. 78:10 కీర్తన భాగము. ఆయన ధర్మశాస్త్రమును అనుసరింపక పోయిరి, అనుసరింప నొల్లక పోయిరి. ఏమాత్రము కూడా దేవుని యొక్క ధర్మశాస్త్రమును కానీ దేవుని యొక్క నిబంధనను కానీ వారు ఆలకించిన వారు కాదు, గైకొన్నవారు కాదు. నా ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ దేవుని యొక్క భయము లేని స్థితిని మనము గమనిస్తూ ఉన్నాం. మరియు దేవుడు వారికి ఇచ్చిన ఆ బాధ్యతను, ఆ నిబంధనను, ధర్మశాస్త్రమును మితిమీరినట్టుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి they kept not the covenant of the Lord, covenant of the God, and refused to walk in his law.
They have rejected and they have refused the law and they have kept not the covenant of the God. Is it not rebelliousness? Is it not rejection? Is it not most arrogancy of Israel? ఇక్కడ వారి యొక్క గర్వము, వారి యొక్క మితిమీరిన స్థితి, వారు దేవుని యొక్క ఆజ్ఞను విధిని నిర్లక్ష్యము చేసి రిజెక్షన్ అనగా పూర్తిగా విసర్జించిన రీతి మనకు అర్థమవుతుంది. నా ప్రియమైన వార్లారా, ఇది ఆగ్రహము తెప్పించే కార్యము. దేవుని యొక్క చిత్తమును జరిగించవలసిన వారు, ఆయన స్వాస్థ్యము, ఆయన పరిశుద్ధ జనాంగము, ఆయన ఏర్పాటు చేసుకున్న ప్రజలైన వీరు దేవుడు వారికి ఎన్ని చేసినా మరిచి ఈ విధంగా జీవించినప్పుడు ఆ ప్రభుకు దుఃఖం రాదా, కోపము రాదా? ఆలోచన చేద్దాం. కీర్తనాకారుడు 78:11లో రాస్తూ ఉన్నాడు, ఆయన క్రియలను, ఆయన వారికి చూపిన తన ఆశ్చర్య క్రియలను వారు మర్చిపోయారు. వారు మర్చిపోయారట. ఎలా మర్చిపోతారండి? భయంకరమైన ఎర్ర సముద్రము ఆ ఎదురు వచ్చినప్పుడు, వెనకాల ఐగుప్తు సైన్యము వారిని తరుముతూ ఉన్నప్పుడు, వారికి చావు మట్టుకే ఎదురు పలికినప్పుడు ఎవరు కాపాడారు? ఎవరు భద్రపరిచారు, సంరక్షించారు? అది వారు మర్చిపోతే ఇంకా అంతకన్నా భ్రష్టత్వం ఏమైనా ఉందా? వీరు మర్చిపోయారట. ఆయన క్రియలను, ఆయన వారికి చూపిన తన ఆశ్చర్యక్రియలను వారు మరిచిపోయిరి. ఐగుప్తు దేశంలోని సోయను క్షేత్రమందు వారి పితరులు చూచుండగా ఆయన ఆశ్చర్యకార్యములు చేసి ఉన్నాడు. ఆయన సముద్రమును పాయలుగా చేసి వారిని అద్దరికీ కాలిబాటలో నడిపించి ఉన్నారు. ఆయన నీటిని రాశిగా ఇటు అటు నిలబెట్టి ఉన్నాడు. రాశిగా నిలబెట్టిన దేవుడు. హల్లెలూయా. Marvelous things the Lord has done, and they forgot his works and his wonders that he had shewed them. Marvelous things did he in the sight of their fathers in the land of Egypt, in the field of Zoan.
He divided the sea and caused them to pass through, and he made the waters to stand as a leap on either side, left and right. Is it not wonder? Hallelujah. సముద్రము మింగివేయవలసిన పరిస్థితిలో ప్రభువు ఎదురు వెళ్ళి ఆ యొక్క సముద్రమును రెండు భాగములుగా విడగొట్టి ఇలాగ నిలబెట్టాడు. హల్లెలూయా. In the day time also he led them with a cloud, and all the night with a light of fire he led them. Hallelujah. అరణ్యములో ఆయన బండను చీల్చి సముద్రమంతా సమృద్ధిగా వారికి నీరు త్రాగించిన దేవుడు, గొప్ప దేవుడు. హల్లెలూయా. He clave the rocks in the wilderness and gave them drink as out of the great depths. ఆలోచన చేద్దాం. సమృద్ధిగా 6 లక్షల కాల్బలమునకు, వారి యొక్క బిడ్డలకు, వారి యొక్క సతీమణులకు, దాసదాసీలకు, జంతువులకు అందరికీ సరిపోను నీళ్లు బండలో నుండి ఆయన నీటి కాలువలు రప్పించిన దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. Also out of the rocks and caused waters to run down like rivers. Hallelujah. The rivers of Babylon. Hallelujah. ఆయనను వారు మరిచిపోయారు. ఆయనకు విరోధంగా ఇంకా పాపం చేస్తూనే వస్తూ ఉన్నారు. అడవిలో మహోన్నతుని మీద తిరగబడ్డారు. బంగారం దూడగా కరిగించుకొని బంగారపు దూడను చేసుకొని దాన్ని పూజిస్తూ ఉన్నారు. And they sinned yet more against him by provoking the mighty, the Most High in the wilderness. వారు ఎంత భయంకరంగా ప్రభువుని శోధించారు. ఈ అరణ్యంలో దేవుడు మాకు భోజనం సిద్ధపరచగలడా అని ప్రశ్నించి దేవునికి విరోధంగా మాట్లాడినప్పుడు ఆ ప్రభు ఆయన బండను కొట్టగా నీరు ఉబికెను, నీళ్లు కాలువలై పారెను. ఆయన ఆహారము ఇయ్యగలడా అన్నప్పుడు, ఆయన తన ప్రజలకు మాంసము సిద్ధపరచగలడా అని వారు చెప్పుకున్నప్పుడు ఆయన కోపగించి ఆయన వారి యొక్క ఆహారపు ఆశను తీర్చి పూరేళ్లను కురిపించిన దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన పైనున్న ఆకాశములకు ఆజ్ఞాపించి అంతరిక్షము తెరిచి, అక్కడ దేవదూతల ఆహారమును కురిపించిన దేవుడు ఆహారమునకై ఆయన వారి మీద మన్నాను కురిపించెను. హల్లెలూయా. ఆకాశ ధాన్యము వారికి అనుగ్రహించెను. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఇంత గొప్ప దేవుడు. He brought streams also out of the rocks and caused waters to run down like rivers. And they sinned yet more against him by provoking the mighty Lord in the wilderness. They tempted God in their heart by asking meat for their lust. Yeah, they spake against God. They said, "Can God furnish a table in the wilderness with meat? Behold, he smote the rock, and waters gushed out, and the streams are overflowed, and given bread also. Can he prove flesh for his people?" Therefore the Lord heard these words and was wroth. So a fire was kindled against Jacob, and anger also came upon against Israel, because they believed not in God and trusted not in his salvation. Though he had commanded the clouds from above and opened the doors of the heaven and had rained down manna upon them to eat and had given them of corn of heaven. Man did eat angels' food. He sent them meat to full. He caused an east wind to blow in the heaven by his power. He brought in the south wind. He rained flesh also upon them as dust, feathered fowls like as the sand of the sea. Glory to God. వారి దండు మధ్య, వారి గుడారముల మధ్య, నివాస స్థలముల చుట్టూ ఆయన వాటిని వ్రాల చేసి ఉన్నాడు, రెక్కలు గల పిట్టలను. హల్లెలూయా. ఇసుక రేణువులంతా ధూళిగా ఆయన మన్నాను కురిపించాడు, మాంసమును కురిపించాడు. ఆకాశపు వాకిండ్లను విప్పి పరలోకపు దూతల ఆహారమును కురిపించిన దేవుడు. వారు కడుపార తిన్నారు, ఓ అనే వరకు తనిసిరి, తృప్తి తీరా తిన్నారు. వారు ఆశించిన దానిని ఆయన అనుగ్రహించెను. So they did eat and were well filled and fed, for he gave them their own desire. వారికి ఏది కావాలంటే, ఏ ఆశ ఉంటే ఆ ఆశను దేవుడు తీర్చాడు.
ఎంతగా దేవుడు చేసిన ఆ ప్రజలు మరిచిపోయిన రీతిని ప్రభు జ్ఞాపకం తెస్తున్నాడు. మీ యొక్క పితరులను చూడండి, వారు నడిచిన మార్గములను, వారిని గద్ద రెక్కల మీద మోసుకొని వచ్చిన రీతిని జ్ఞాపకం ఉంచుకొని ఏది మేలైన మార్గము ఎంచుకొనుడి అని ప్రభు వారికి జ్ఞాపకము చేసినా కూడా మేము నడవము, మేము మరిచిపోయాము, మేము ఆ దారిన వెళ్ళము అని అంటున్నారు. ఇక్కడ దేవుడు అందుకని మరొక్క మారు పిలుపునిస్తున్నాడు. ఆమోసు 5:14, మీరు బ్రతుకున్నట్లు కీడు విడవండి, కీడు చేయుట మానండి, నిర్లక్ష్యం మర్చిపోండి. మీ యొక్క అహంకారము, మీ యొక్క పాపిష్టి జీవితము, కుళ్ళు, కుషిద్ధము, ద్వేషము, అహంకారం అన్నీ కూడా విడిచిపెట్టండి. ఇతరులకు కీడు చేయ మానివేయండి, తలపెట్ట మానివేయండి, విడిచి మేలు వెదుకుడి. అలాగ చేసిన ఎడల మీరు అనుకొని చొప్పున దేవుడు, సైన్యములకు అధిపతి యగు దేవుడు మీకు తోడుగా ఉంటాడు. Seek good, not evil, that you may live. So the Lord, the God of the host, shall be with you as you have spoken. మీరు తిరిగి నా వద్దకు వస్తే, దీనులై యెహోవాకు భయపడి మీరు ఆయన వద్దకు వస్తే, నీతితో వినయముతో జీవిస్తే ఆయన మీకు తోడుగా ఉండును అని ప్రామిస్, వాగ్దానం చేస్తున్నాడు. అట్టి దేవునికి మహిమ కలుగునుగాక, అట్టి దేవునికి ఘనత ప్రభావములు కలుగునుగాక. తిరిగి వద్దామా ప్రజలారా? తిరిగి రండి, దేవుని యొక్క కనికరం పొందుకోండి, క్షమాపణ పొందుకోండి, పరలోక రాజ్యమును అందుకోండి. ప్రభు మీ యొక్క రాక కొరకై ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎంత ప్రేమమూర్తి, ఎంత జాలిగలవాడు మన దేవుడు. నువ్వెంతగా నిర్లక్ష్యం చేసినా, నువ్వెంతగా ఆయనను విసర్జించినా, ఎంతగా నీ వీపు చూపించినా కూడా ఆయన నీ వైపే చూస్తూ ఉన్నాడు. నిన్ను విడిచిపెట్టలేని ప్రేమ, కన్న ప్రేమ, అంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాము. ఆయన వద్దకు వద్దామా? ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.